నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో republic Day Speech గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Good morning one and all. వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభోదయం మరియు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం డెబ్బై నాలుగేళ్లు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ సంవత్సరాలకు అడుగు పెడుతుంది. అసలు మనం ఈ గణతంత్ర దినోత్సవం Republic Day ఎందుకు జరుపుకుంటాం కొంచెం విపులంగా తెలుసుకుందాం. బ్రిటిష్ వారి పాలన నుండి భారతదేశం స్వాతంత్రం పొందడం కోసం ఎంతోమంది దేశభక్తి నాయకులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేశారు. వారి పోరాటాలు, త్యాగాలు, కృషి ఫలితంగా మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రం లభించింది. మన దేశానికి స్వాతంత్రం అయితే లభించింది, కానీ మన దేశాన్ని ఎలా పరిపాలించాలి అనే దానిపై కొంత చర్చ జరిగింది. అప్పుడు మన దేశ పాలన కోసం కొన్ని నియమ నిబంధనలు ఉంటేనే పరిపాలన సమర్థవంతంగా ఉంటుందని కొంతమంది వ్యక్తులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీయే రాజ్యాంగ ముసాయిదా కమిటీ. ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించారు. ఈ కమిటీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో మన రాజ్యాంగంను రచించడం పూర్తి చేశారు. ఈ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదించబడింది. కానీ రాజ్యాంగం అమల్లోకి మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది. ఈ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీనే మనం గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. భారత రాజ్యాంగం ద్వారా భారతదేశానికి గణతంత్ర ప్రతిపత్తి లభించింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈ భారత రాజ్యాంగంలో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల ఏర్పాటు, వాటి యొక్క అధికారాలు, బాధ్యతలు, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలో తెలియజేయడం జరిగింది. పౌర హక్కులు, విధులు, ఆదేశిక సూత్రాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు, ఆర్టికల్స్ మొదలైన వివిధ రకాల అధికారాలన్నిటినీ ఈ రాజ్యాంగంలో పొందుపరిచారు. భారత రాజ్యాంగానికి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం మూలాధారం అయినప్పటికీ అనేక అంశాలను ఇతర రాజ్యాంగాల నుండి గ్రహించారు. ఇలా భారత రాజ్యాంగం గురించి చెప్పాలంటే ఎంత సమయమైనా చాలదు. నేను ఇంతటితో నా ప్రసంగంను ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N Info. Thank you.